మంత్రి నారా లోకేష్ సార్ ట్వీట్ చేసినా మాకు సాయం అందలేదు. అక్టోబర్ 30న సాయం అందిస్తానని ట్వీట్ చేసిన మంత్రి లోకేష్, మంత్రి హామీ ఇచ్చిన తమకు సాయం అందలేదని చిన్నారి తండ్రి కంటతడి. ఆత్మహత్య మాకు శరణ్యం, మా బిడ్డ ఆసుపత్రిలో ఉన్నదంటూ ఆవేదన.
మాది బి కొత్తకోట మండలము. మా బాబుకి కిడ్నీ ప్రాబ్లం ఉండే. మా బాబు పేరు మొహమ్మద్ అయాను. మేము తిరుపతిలో అడ్మిట్ చేసింటిమి. అక్కడ తిరుపతిలో కాదని రెండు హాస్పిటల్లో చూపించాము. రెండు హాస్పిటల్లో కాదన్నారు. అక్కడి నుంచి మేము బెంగళూరు పిలుచుకొని పోయాము. బెంగళూరు రెయిన్బో హాస్పిటల్లో అడ్మిట్ చేశాము. మాకి బాబుకి చికిత్సకి కోసము సోషల్ మీడియా తరపున హెల్ప్ తీసుకున్నాము. మాకు సోషల్ మీడియా తరపు నుంచి కొద్ది కొద్దిగా హెల్ప్ వస్తా ఉండే, దానివల్ల మేము చికిత్స చేపిస్తా ఉంటిమి. మాకు సారు లోకేష్ సార్ గారు ఇది ట్వీట్ చేశారు. ట్వీట్ చేసి ఇట్లా మీకు హెల్ప్ చేస్తామని చెప్పి 10 లక్షలు హెల్ప్ చేస్తామని చెప్పారు. మాకైతే కన్నా ఏ హెల్ప్ కానీ రాలేదు. దాని తరపు నుంచి మాకు కొద్ది కొద్దిగా వస్తాను, అది హెల్ప్ కానీ నిలిచిపోయింది. ఇంకా మేము ఏం చేయాలో మాకు అర్థం కాలేదు. మా దగ్గర ఉన్న ఆస్తులన్నీ అమ్మేశాము. ఇంకా మేము ఆత్మహత్య చేసుకున్న మాకు ముందు మాత్రమే ఉంది. మా పాప అయితే చాలా బాధపడుతున్నాము. మా పాప ఇంకా హాస్పిటల్లోనే ఉన్నారు. మాకైతే కన్నా ఎటువంటి సహాయం కానీ అందలేదు. మాకైతే ఎటువంటి సహాయం కానీ అందలేదు. మాకైతే ట్వీట్ చేశారు సారు, మాకైతే ఎటువంటి సహాయం కానీ అందలేదు. మేము చాలా బాధపడుతున్నాము. మాకు ఇంకా ఏం ఇంకా చేసే పని ఏం లేదు. మేము ఆత్మహత్య చేసుకోవాలంతే. మేము మా భార్య ఆత్మహత్య చేసుకోవాలంతే. ఇంకా మా బాధ అయితే మేము ఎవరితో చెప్పుకోవాలి? మా బాధ చాలా బాధ ఉంది మాకు.